దేశంలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వానికి, ముఖ్యంగా మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఇండియా కూటమిని ఆదరించడం జరిగింది. ఈ దేశంలో బీజేపీకి సంబంధించినటువంటి 17 కేంద్ర మంత్రులను ఓడిపోవడం జరిగింది. అట్లాగే దేశంలో ముఖ్యంగా రైతులు నల్ల చట్టాలు కానీ, కార్మిక కోడ్లను, కార్మిక చట్టాలను మార్చడం కానీ, ఇవన్నిటిపైన కార్మికులు, కర్షకులు, రైతులు కూడా పెద్ద ఎత్తున ఇండియా కూటమిని, కాంగ్రెస్ పార్టీని ఆదరించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి గతంలో ఉన్నటువంటి 50 సీట్ల నుండి ఈరోజు 100 సీట్లను పెంచడం జరిగింది. ఇండియా కూటమికి సుమారు 231 సీట్లు రావడం జరిగింది. దీనికి మేము పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ తరఫున ప్రజలందరికీ కూడా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులకు, కర్షకులకు వారికి కూడా మేము అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే తెలంగాణలో బీఆర్ఎస్ మరి గతంలో ఉన్నటువంటి 10 ఎంపీ స్థానాలను పూర్తిగా కోల్పోవడం జరిగింది. అందులో 7 పోటీ చేసిన 17 సీట్లలో 7 సీట్లలో డిపాజిట్ కోల్పోవడం జరిగింది. ముఖ్యంగా మెదక్ పార్లమెంట్ కు సంబంధించినటువంటి ఈ ఎన్నికల్లో నీలం మధు ముదిరాజ్ గారిని ప్రజలందరూ ఆదరించడం జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో 4,20,000 ఓట్లు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు పార్లమెంట్ ఎన్నికల్లో 4,32,000 ఓట్లు రావడం జరిగింది. చిన్నపాటి తేడాతోటి ఓడిపోవడం జరిగింది. దీని వెనుక మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావు గారి కుట్రతోటి ఈరోజు సిద్దిపేట గాని, అట్లాగే మెదక్ గాని, పటాన్చెరు గాని, అదేవిధంగా సంగారెడ్డి గాని ఈ 4 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి టిఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు పూర్తిగా బీజేపీ వైపు రహస్యంగా పొత్తుతోటి ఓటును మళ్లించడంతో కాంగ్రెస్ పార్టీ చిన్నపాటి తేడాతోటి ఓడిపోవడం జరిగింది. పటాన్చెరు 113వ డివిజన్ లో గతంలో ఎమ్మెల్యే ఎన్నికల్లో మరి మాకు కాంగ్రెస్ పార్టీకి 7,600 ఓట్లు వస్తే ఈ రోజు ఇదే 48 బూతులకు పటాన్చెరు 113 డివిజన్ లో 11,855, సుమారు 12,000 ఓట్లు రావడం జరిగింది. మరి అట్లాగే టిఆర్ఎస్ పార్టీకి గతంలో ఎమ్మెల్యే ఎన్నికల్లో వచ్చినటువంటి 14,000 ఓట్లలో ఈ రోజు పటాన్చెరు పట్టణంలో కేవలం 5,400 ఓట్లు రావడం జరిగింది. నియోజకవర్గంలో సుమారు 50 పోలింగ్ బూత్లలో 20 ఓట్లు, 30 ఓట్లు రావడం జరిగింది టిఆర్ఎస్ పార్టీకి. మేము రేపు రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి అభ్యున్నతకు మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. గతంలో 7,600 కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. మరి ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ గారికి పటాన్చెరు పట్టణం 113వ డివిజన్ లో 11,855 ఓట్లు, సుమారు 12,000 ఓట్లు రావడం జరిగింది. గతంలో వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీకి 14,000 ఓట్లు వచ్చినప్పటికీ ఈసారి అవి 5,400కి పరిమితమై పూర్తిగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మరి నాయకులు పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ రావాల్సిన ఓటు బ్యాంకును బీజేపీకి మళ్లించడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీకి 48 బూతులలో బూత్ స్థాయిలో బూత్ ఇన్ఛార్జీలు కావచ్చు, బూత్ స్థాయిలో కష్టపడ్డటువంటి కార్మికులు, అట్లాగే కార్యకర్తలు పెద్ద ఎత్తున బూత్ స్థాయిలో గత 20 రోజులుగా పనిచేసి బూత్ స్థాయిలో మరి వాళ్ళు మెజార్టీ రానికే చివరి వరకు ప్రయత్నం చేయడం జరిగింది. కొద్దిపాటిలో ఓడిపోవడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఈ 48 బూతుల్లో ప్రచారంలో పాల్గొని ప్రతిరోజు ఆదేశాలు కష్టపడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బూత్ స్థాయి నాయకులకు, కార్యకర్తలకు, మరి అట్లాగే బూత్ లో ఇన్ఛార్జీలకు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఏ ఎన్నికలు జరిగినప్పటికీ కూడా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన వారి పిలుపు మేరకు 6 గ్యారంటీలను రేపు రాబోయే రోజుల్లో మేమందరం కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లి మరి కాంగ్రెస్ పార్టీని ఇంకా బలమైన మెరుగైనటువంటి ఈ యొక్క మెజార్టీని అట్లాగే ప్రజల మన్ననను పొందడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.